కూల్ డ్రింక్ బాటిల్స్లో డ్రింక్ని ఫుల్గా ఎందుకు నింపరు? ఈ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? మీరు గమనించినట్లయితే థమ్స్అప్, కోకోకోలా, పెప్సీ ఈ డ్రింక్స్ని బాటిల్లో ఫుల్గా ఫిల్ చేయరు. కానీ మాజా, ఫ్రూటీ, ఆరెంజ్ ఇలాంటి వాటిని ఫుల్గా నింపుతారు. దీనికి రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. థమ్స్అప్, పెప్సీ, కోకోకోలా ఇవి carbonated drinks. Maaza, Frooti, orange ఇవి నాన్ కార్బోనేటెడ్ డ్రింక్స్. కార్బోనేటెడ్ డ్రింక్స్లో కార్బన్ డయాక్సైడ్ ఉంటుంది. బాటిల్ అనేది హీట్ అయినప్పుడు కార్బన్ డయాక్సైడ్ ఎక్స్పెండ్ అవుతుంది. ఒకవేళ డ్రింక్ అనేది ఫుల్గా నింపితే ఎక్స్పెండ్ అయినప్పుడు పడే ప్రెజర్ వల్ల బాటిల్ పేలిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో లిక్విడ్ అనేది ఎక్స్పెండ్ అయ్యేందుకు వీలుగా కొంచెం స్పేస్ ఉంచుతారు. మరొక కారణం ఏంటి అంటే బాటిల్ క్యాప్ ఓపెన్ చేసిన వెంటనే గ్యాస్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఒకవేళ ఫుల్గా నింపితే క్యాప్ ఓపెన్ చేసినప్పుడు డ్రింక్ ఓవర్ఫ్లో అవుతుంది. అదే గ్యాప్ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఫ్రెండ్స్, ఈ విషయం మీరు ఇప్పుడే తెలుసుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.